ప్రత్యేకమైన ఆంక్షలు, పోలీసుల నిర్బంధం కారణంగా ఎన్టీపీసీ నూతన ప్రాజెక్టులపై మంగళవారం జరిగిన ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం తూతూ మంత్రంగా కొనసాగింది. కార్యక్రమ నిర్వాహకులు పోలీసులు అనుసరించిన తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తెలంగాణ ఫేజ్ టూ కింద ఎన్టీపీసీ రెండు వేల నాలుగు వందల మెగావాట్ల సామర్థ్యం గల మూడు యూనిట్లను నిర్మించబోతుంది. ఇందుకు సంబంధించి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఆధ్వర్యంలో పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని మంగళవారం టీటీఎస్లోని జెడ్పీ హైస్కూల్లో నిర్వహించింది. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా పోలీసులు ఈ కార్యక్రమం కోసం పటిష్టమైన బందోబస్తు చర్యలు చేపట్టారు. వలయాలుగా చెక్ పాయింట్లు ఏర్పాటు చేసి నిర్బంధకాండను అమలుపరిచారు. దీంతో పరిసర ప్రభావిత ప్రాంతాల ప్రజలు లోనికి ప్రవేశించే వీలు లేక భారీ సంఖ్యలో వెనుదిరిగి వెళ్లిపోయిన పరిస్థితులు కనిపించాయి. అడపాదడపాగా లోనికి ప్రవేశించిన కొద్ది మందితోనే అధికారులు కార్యక్రమాన్ని కొనసాగించి మమా అనిపించారు. ఈ వ్యవహారంపై స్థానికంగా తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నిర్బంధం మధ్య ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించడం సరైనది కాదనే అభిప్రాయాలు బలంగా వినిపిస్తున్నాయి. కాగా కార్యక్రమం నిర్వహించిన ప్రాంతంలోనే కాకుండా పలు చోట్ల గృహ నిర్బంధాలకు కూడా పాల్పడినట్లు వేదిక వద్ద పలువురు బాహాటంగా వ్యాఖ్యానించడం గమనార్హం.
తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటలకు జిల్లా పరిషత్ హై స్కూల్ జ్యోతి నగర్ ఎన్టీపీసీ రామగుండం దగ్గర నిర్వహించటకు నిర్ణయించి తేదీ తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజుల్లో ప్రచురించడం.
అండ్ సిసి న్యూఢిల్లీ పర్యావరణ ప్రభావ మూల్యాంకనం మరియు ఈఐఏ నివేదికను తయారు చేయడానికై ఉత్తర్వు నంబర్ జే పదమూడు వేల పన్నెండు స్లాష్ నూట పన్నెండు రెండు వేల పది ఐ.
నిర్బంధించంగా నేను తప్పకుండా వచ్చింది సార్. సార్ సార్ నేను బాధ బాధతో మాట్లాడుతాను సార్. ఈరోజు నాలాంటి యువకులు రాలేకపోయారు సార్. ఎక్కడికక్కడ ఇళ్లలో గృహ నిర్బంధం చేసి సార్. నేను ఒక గీత కార్మికుని సార్. నేను ఒక గీత కార్మికుని చెట్లు ఎక్కంగా వచ్చింది సార్, జీప్ వచ్చింది, కానీ నేను తప్పించుకొని వచ్చింది సార్. ఇవాళ నా ఆవేదన ఈ మీడియా ముఖంగా చెప్పుకోవడానికి వచ్చింది సార్. నా నేను ఒక P G student sir, M A sociology చేసిన, అయినా నాకు ఉపాధి లేక నేను నా గీతవనాన్ని ఈతవనాన్ని నమ్ముకొని కొన్ని లక్షల మొక్కలు ఉన్నాయి సార్ అక్కడ. ఆ లక్షల మొక్కని విధ్వంసం చేసింది సార్ ఎన్టీపీసీ యాజమాన్యం. ఈ రోజు యాజమాన్యం చేసిన తప్పుకు నేను బలైపోతాను సార్. నేను నాలాంటి గీత కార్మికులు, నాలాంటి గీత కార్మిక కుటుంబాలు, నిరుద్యోగ యువత ఎలా భయపడుతూ బతుకుతున్న రోజులు సార్ ఈ రోజు. భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాస్తుంది సార్. సార్, దేశం అభివృద్ధి చెందడం అంటే రంగుల గోడలు, అద్దాల మెడలు కాదు సార్. పౌరు నైతిక అభివృద్ధి అన్నారు. ఏది ఆ నైతిక అభివృద్ధి? ఆ నైతిక అభివృద్ధి ఎక్కడుంది? ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలే పాలించుకున్న ప్రజాస్వామ్యంలో ప్రజలకు హక్కు లేక ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయి సార్, ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయి. ఇదే ఎవరి తప్పిదం? ఇది ఎవరి తప్పిదం సార్? ప్రజల చేత ప్రజల చేత నడిపించుకుంటే ప్రజా ధనంతో మీరు జీతాలు తీసుకుంటున్నారు. ప్రజల చేత నడిపించు ప్రజా నాయకులు సార్. సార్, నేను వైలెన్స్ చేస్తున్నాను సార్. నా ఆవేదన, నా కడుపులో నుంచి వచ్చే ఆవేదనలు నాకు అవకాశం రాక, నాకు అవకాశం రాక, అవకాశం లేక కడుపులు నింపుకోవడానికి, కేవలం నా జేబులు నింపుకో.